Welcome to Education Plus. Crystal Edu Services ఈ పేరు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్లాలనుకునే పిల్లలకు మరియు తల్లిదండ్రులకు సుపరిచితం. గత పదిహేడు సంవత్సరాల నుంచి ఉన్నత విద్యకు సంబంధించిన కోర్సెస్ గురించి సలహాలు, సూచనలు అందిస్తున్నటువంటి సంస్థ. అగ్రికల్చర్ కోర్సెస్ వైపు అవగాహన లేని రోజుల నుంచి వాటిపై అవగాహన కల్పిస్తూ ఫ్రీ గైడెన్స్ ఇస్తున్న సంస్థ Crystal Edu Services అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ దిశానిర్దేశం చేస్తున్న సంస్థ. ఈ రోజు మనతో అగ్రి కోర్సుకు సంబంధించిన కోర్సెస్ పై అవగాహన కల్పించడానికి Crystal Edu Services C E O Mahender Naidu గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. హలో అండి, నమస్తే, welcome to our studio.
నమస్తే.
Crystal Edu Services గురించి మా ప్రేక్షకులకు చెప్తారా?
Crystal Edu Services అనేది ఆ, మనం ఒక రకంగా చూసినట్టయితే అగ్రికల్చర్ గైడెన్స్లో ఇండియాలో నెంబర్ వన్గా ఉన్న ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ అని చెప్పొచ్చు అనమాట. అంటే మన త- గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్లో ఇనీషియల్గా జనరల్గా కన్సల్టెన్సీ రోల్ ఎలా ఉంటుంది అంటే, ఒక స్టూడెంట్కి, ఒక యూనివర్సిటీకి లేదా ఒక ఇన్స్టిట్యూషన్కి బ్రిడ్జ్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, లేదా ఎటువంటి కోర్సెస్ అందిస్తుంది, వాటి ఫీ స్ట్రక్చర్స్ అనేవి ఎలా ఉంటాయి, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇటువంటి ప్లే రోల్ ప్లే చేసే ఆ, దాన్ని మనం ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అంటాం. సో మనం ఇనీషియల్గా ఉన్నప్పుడు అందరు కన్సల్టెన్సీ లాగానే మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ ఇటువంటి వై ఇటువంటి కోర్సెస్ వైపు ఆ, మనం కూడా స్టార్టింగ్లో అదే విధంగా స్టార్ట్ చేస్తున్నాం. బట్ నాకెందుకో ఆ, అనిపించింది ఏంటి అంటే, బేసికలీ మనం ఒక అగ్రికల్చర్ కంట్రీ, రైట్? ఒక సాఫ్ట్వేర్ అనేది అన్నిటినీ పక్కన నెట్టేసింది. బట్ ఇది కూడా ఒక సాచురేషన్ పాయింట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వన్స్ అగైన్ ఏదో కొత్త వాటి వైపు వస్తారు. ఆ, అలాగా చూసినప్పుడు ఈ అగ్రికల్చర్ అనే దానికి డెఫినెట్లీగా కమింగ్ డేస్లో fee you know definitely demand ఉంటుంది అని ముందు నుంచి గెస్ చేసి మేము అక్కడి నుంచి Crystal Edu Services అనేది మోస్ట్లీ you know agriculture రిలేటెడ్గా ఏదైతే ఉంటాయో ఆ కోర్సెస్ వైపు పూర్తి అవగాహన కల్పిస్తూ ఆ, పిల్లల్ని ఆ, ఆ రకంగా మోటివేట్ చేయటం జరిగిందండి. ఆ, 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 మేము పడ్డ కష్టానికి ఈరోజు దాని రిఫ్లెక్షన్ ఏంటి అంటే, ఇండియాలో అగ్రికల్చర్ రిలేటెడ్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా, రైట్, not only మన తెలుగు స్టూడెంట్సే కాకుండా ఇండియా వైడ్గా మనకి కాల్ చేస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన సూచనలు అవి తెలుసుకుంటుంటారు. అంటే ఏం చేస్తే బాగుంటుంది అగ్రికల్చర్లో, ఏ రకంగా వెళ్తే బాగుంటుంది, ఏ ఇన్స్టిట్యూషన్ అయితే బాగుంటుంది, ఇటువంటి విషయంలో Crystal Edu Services agriculture రిలేటెడ్గా మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతుంది అనమాట.
అంటే ఏ ఏ కోర్సుల వైపు Crystal Edu Services career గైడెన్స్ని అందిస్తుంది?
నేను ఇందాక చెప్పినట్టుగా అగ్రికల్చర్ రిలేటెడ్ అనగానే అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ అగ్రికల్చర్ బీఎస్సీనో లేకపోతే ఎంఎస్సి అగ్రికల్చర్ మాత్రమే అగ్రికల్చర్ కోర్స్గా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సెక్టర్లో మనం చూసినట్టయితే మంచి అవకాశాలు ఉంటూ you know ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ కోర్స్లో మనం హార్టికల్చర్ ఒకటి చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా బీఎస్సీ ఫుడ్ టెక్నాలజీ కానీ, బీటెక్ ఫుడ్ టెక్నాలజీ కానీ, అదేవిధంగా మనకి డైరీ టెక్నాలజీ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, అదేవిధంగా బీఎస్సీ ఫిషరీస్. సో ఇటువంటి కోర్సెస్ వైపు పిల్లలకి అవగాహన పరంగా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇక్కడ తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటి అంటే, రైట్, ఏదన్నా కోర్సును ఎంచుకునే ముందు ఏమిటి భవిష్యత్తు అనే పాయింట్ కనుక మీకు క్లారిటీ ఉంటే డెఫినెట్లీగా you know మీ పిల్లలకి ఒక మంచి జాబ్తో బయటకు వస్తారు.
ఓకే అండి, అంటే క్రిస్టల్ ఎడ్యూ సర్వీస్ ఏ యూనివర్సిటీతో అనుబంధ సంస్థగా పనిచేస్తుంది?
మనకి ఇందాక చెప్పినట్టుగా క్రిస్టల్ ఎడ్యూ సర్వీసెస్ ఎప్పుడైతే ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ కోర్సెస్ వైపు ప్రమోట్ చేయటం స్టార్ట్ చేసిందో, ఇండియాలో ఉన్న టాప్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ మన క్రిస్టల్ ఎడ్యూ సర్వీసెస్తో ఎంఓయు చేసుకొని వాళ్ళ యొక్క ప్రమోషన్స్ ఏదైతే ఉంటాయో సౌత్ ఇండియా మొత్తానికి కూడా ఆథరైజ్డ్ పార్ట్నర్స్గా మన ఎంచుకుందనమాట. సో ఆ రకంగా చూసినట్టయితే రై ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ మధ్యప్రదేశ్, రైట్, ఈ సంస్థతో you know long టర్మ్లో మనం వర్క్ చేస్తున్నాం. అట్ the same time మీరు కనుక ఐటీఎం యూనివర్సిటీలో ఈ అడ్మిషన్స్ రిలేటెడ్ ఏదైనా ఎంక్వైరీస్ ఉన్నట్టుగా అయితే ఆథరైజ్డ్ వాళ్ళని కన్సల్ట్ చేసినట్టయితే మీ అడ్మిషన్ ప్రాసెస్ సాఫీగా ఉంటుంది. అది కాకుండా అనాథరైజ్డ్ పీపుల్ దగ్గరికి కనుక మీరు వెళ్ళినట్టయితే రేపొద్దున మీ అడ్మిషన్స్ కనుక కన్ఫర్మ్ కాకపోతే డెఫినెట్లీగా మీకు కమింగ్ డేస్లో అంటే ఈ వాల్యుబుల్ ఇయర్ వేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. So come to the right people. Me admission process complete చేసుకోవాలనుకుంటే ఐటీఎం యూనివర్సిటీ రిలేటెడ్గా ఏ కోర్సులో మీరు వెళ్ళాలనుకున్నా క్రిస్టల్ ఎడ్యూ సర్వీసెస్ అనేది రైట్ ఛానల్ అనమాట. అదేవిధంగా తీర్థాంకర్ మహావీర్ యూనివర్సిటీ, ఇది మురాదాబాద్ ఢిల్లీ దగ్గర ఉంటుంది, రైట్. మనకి ఏజీబీఎస్సి కోర్సెస్, అగ్రికల్చర్ కోర్సెస్ చేయాలనుకున్నప్పుడు ఐకార్ అక్రిడేషన్ కంపల్సరీ కనుక ఐటీఎం యూనివర్సిటీ కానీ లేదా తీర్థాంకర్ మహావీర్ యూనివర్సిటీ కానీ ఈ రెండు ఇండియాలో ఐకార్ గుర్తింపు, ఐకార్ అక్రిడేషన్ పొందిన దాంట్లో టాప్ ఇన్స్టిట్యూషన్గా మనం చెప్పొచ్చు అనమాట. అదే రకంగా చూస్తే నెక్స్ట్ బాబా ఫరీద్, ఇది గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ బటిండా పంజాబ్ అనమాట. ఈ ఇన్స్టిట్యూషన్ మనకి చండీగఢ్ నుంచి ఒక త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది బటిండా అనే ప్లేస్లో.
At the same time ఏ రకంగా అయితే పంజాబ్ అనేది అగ్రికల్చర్కి టాప్ స్టేట్గా చెప్తాము. సో ఇక్కడ న్యాచురల్గానే మనం మిగతా కంట్రీతో పోలిస్తే అడ్వాన్స్గా కొద్దిగా వీళ్ళు ఉంటారు టెక్నాలజీని యూస్ చేయడంలో కానీ. అటువంటి ప్లేస్లో ఉన్న యూనివ ఇన్స్టిట్యూషన్ బాబా ఫరీద్ అనమాట. ఈ ఇన్స్టిట్యూషన్ వచ్చేపాటికి గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మంచి నేమ్తో వెళ్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్ అనమాట పంజాబ్లో. అదేవిధంగా మనం చూసినట్టయితే సంస్కృతి యూనివర్సిటీ మథురా ఢిల్లీ, ఢిల్లీకి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ముందు వస్తుందన్నమాట మనం ఇటువైపు నుంచి ఢిల్లీ వెళ్తున్నట్టుగా అయితే. ఇది కూడా మన తెలుగు పిల్లలు ఎక్కువగా చదువుతున్న ఇన్స్టిట్యూషన్స్ నార్త్ ఇండియాలో మనం టాప్ ఫైవ్ తీసుకుంటే ఈ ఈ సంస్కృతి యూనివర్సిటీ కూడా ఒకటి అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చదువుకోవాలనుకునే వాళ్ళకి this is the right option అనమాట. ఎందుకంటే ఒక్కొక్క కొన్ని కాలేజెస్ ఫీజెస్ తక్కువ ఉంటాయి, కొన్ని కాలేజెస్ ఫీజు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా మంచి ఇన్స్టిట్యూట్ అయినా అక్కడ ఫీజులు ఎక్కువ ఉండటం వల్ల అందరూ దాన్ని ఎఫోర్డ్ చేయలేరు. అటువంటి ప్లేస్లో మనం చూసినప్పుడు సంస్కృతి యూనివర్సిటీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. Crystal Edu Services అనేది ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ ఉందన్నమాట. సౌత్ ఇండియా నుంచి అడ్మిషన్స్ ఎవరు వెళ్ళాలి అనుకున్నా వాళ్ళకి గైడ్ చేయడం కోసము యూనివర్సిటీ నుంచి అపాయింట్మెంట్ చేయబడ్డ ఇన్స్టిట్యూషన్, ఆథరైజ్డ్ ప్రమోషనల్ పార్ట్నర్ అంటారు.
అంటే ఈ నాలుగు ఇన్స్టిట్యూట్స్లో ఎలాంటి కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి, వాటి వివరాలు మాకు చెప్తారా?
మ్యామ్, ఇందాక మనం డిస్కస్ చేసినప్పుడు Crystal Edu Services అనేది అగ్రికల్చర్ కోర్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్స్ మనం చూసినట్టయితే మనం ముందు ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ గురించి మాట్లాడుకుంటే ఈ ఐటీఎం యూనివర్సిటీ గ్వాలియర్ మథుర్ మన గ్వాలియర్ మధ్యప్రదేశ్లో ఉంది. దీని గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి వీడియో చూద్దాం, ఏవి చూద్దాం.
I T M is a perfect example of how one man's vision can change the canvas of education. Shri Rama Shankar Singh Ji started this institute with just ninety students, and today we have more than thirty-two thousand alumni.
I T M University, situated at the heart of Madhya Pradesh, Gwalior. A historical, cultural and an educational hub. An educational institute has to be many things, but the aura green and serene. I T M University Gwalior offers courses in the field of science, engineering, management, law, social sciences, advertisement and journalism, and nursing. Courses are clearly designed keeping in mind the industry's standards and requirements.
Here, training helps us to develop skills, confidence, personality development, learning skills, practical knowledge and so many other things on a regular basis.
In I T M University, we have Training, Augmentation and Placement Cell, that is TAPCEL. The motto of TAPCEL is to bring the companies and to give the opportunities to the students before they complete their degree.
As the world. To give our students
This nanorobot is convergence of three technologies, that is biotechnology, information technology and nanotechnology.
हमें असीम मस्तिष्क और उन्मुक्त हृदय के साथ साथ जीवन के मर्यादा से रचो, ये उन्होंने भारत।
The reason is, I strongly believe actions must speak louder than words, and this is what Indian Army did.
The I T M University, you have created a new Shanti Niketan.
Hara Vikas.
About celebrating dreams. After all, it's all about celebrating dreams.
After all, the I T M University is all about celebrating the dreams of our students.
I T M University Gwalior, celebrating dreams.
I T M University వచ్చేపాటికి ఏజీబీఎస్సితో పాటుగా horticulture, fisheries, forensic science, food technology, biotechnology, అదేవిధంగా డైరీ టెక్నాలజీ, ఈ కోర్సెస్తో పాటుగా ఇక్కడ మనకి ఫారెన్సిక్ సైన్స్ కూడా బాగా ఫెమిలియర్ అనమాట. సో పిల్లలు ఎవరైతే ప్లస్ టూ కంప్లీట్ చేసుకొని ఇటువైపు వెళ్ళాలనుకున్న వాళ్ళకి అగ్రికల్చర్ పరంగా one of the best institution in India అని చెప్పొచ్చు. At the same time agriculture admissions ఏవైతే ఉన్నాయో బీ క్లియర్, మనకి ప్రైవేట్లో ఉన్నవి పద్నాలుగు ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే ఐకార్ గుర్తింపు పొందినవి. సో ఇక్కడ ఎవరైతే ఏజీబీఎస్సీ చేయాలనుకుంటున్నారో మీకున్న సమయము ఆల్మోస్ట్ క్లోజింగ్ టైంకి వచ్చేసింది. Almost admissions ninety percent admissions అయిపోయినాయి. మేబీ హార్డ్లీ ఇంకొక వారం పది రోజుల్లో అడ్మిషన్స్ కంప్లీట్ అవ్వబోతున్నాయి. ఎవరైతే అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ ప్రాసెస్ని కనుక కంప్లీట్ చేసుకోగలిగితే సెప్టెంబర్ నుంచి మేము క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. వెయిట్ చేయటం వల్ల మీ వాల్యుబుల్ ఇయర్ మిస్ అవుతారు. అవ ఐటీఎంలో చదువుకోవాలనుకున్న మీ డ్రీమ్ ఫుల్ఫిల్ కాదు. ఎవరైతే ఇక్కడ చదువుకోవాలనుకుంటున్నారో make sure complete your admission process as early as possible.
ఓకేనంటే టీఎంయూ గురించి కూడా విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఎక్కువగా వింటున్నాం. ఈ యూనివర్సిటీ గురించి ఏం చెప్తారు మీరు?
Ma'am, Teerthanker Mahavir University, Moradabad, Delhi. ఇది వచ్చేపాటికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇండియాలో ఉన్న పద్నాలుగు ప్రైవేట్ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ ఐకార్ గుర్తింపు పొందిన దాంట్లో ఈ తీర్థంకర్ మహావీర్ యూనివర్సిటీ కూడా ఒకటే అనమాట. ఇక్కడ పిల్లలు మన మన పిల్లలు ఎక్కువగా వెళ్తున్న కోర్సు అగ్రికల్చర్ బీఎస్సీ అనమాట. వీళ్ళు అగ్రికల్చర్లో మాస్టర్స్లో మన ఎంబీఏ ప్రోగ్రామ్ రన్ చేస్తారు. బ్యాచిలర్స్లో ఓన్లీ ఏజీబీఎస్సీ కోర్స్ రన్ చేస్తారు. ఇక్కడికి వచ్చేపాటికి మనకి ఐకార్ గుర్తింపు అక్రిడేషన్ పొందిన ఇన్స్టిట్యూషన్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మనం ఏవి చూసినట్టయితే బ్యూటిఫుల్ క్యాంపస్ అని చెప్పొచ్చు. ఒకసారి ఏవి చూద్దాం.
యా.
మనం చూసినట్టుగైతే కొన్ని క్యాంపస్ని వెళ్తే ఎట్లా అనిపిస్తుంది అంటే చదివితే ఇట్లాంటి క్యాంపస్లో చదవాలనిపిస్తుంది. అటువంటి క్యాంపస్ తీర్థంకర్ మహావీర్ యూనివర్సిటీ. అంటే చదువుతో పాటుగా క్యాంపస్ లైఫ్ని, ఆ మధుర స్మృతులని మీ you know మీ లైఫ్లో గుర్తుగా ఉంచుకోవాలనుకుంటే బెస్ట్ క్యాంపస్ ఇన్ ఇండియా అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏజీబీఎస్సి ఐకార్ అక్రిడేటెడ్ ప్రోగ్రామ్ని రన్ చేస్తుంది.
ఎవరైతే అగ్రికల్చర్ చేస్త చేయాలి అనుకున్నప్పుడు, ఐకార్ గుర్తింపు కావాలి అనుకున్నప్పుడు, మేక్ షూర్ రైట్ నో ఇటువంటి క్యాంపస్ను సెలెక్ట్ చేసుకుంటే you know you'll have better future. పిల్లలు తెలవక అక్రిడేషన్స్ లేనివి లేదా ఎక్కడో అడవిలోనో ఎక్కడో రేకుల షెడ్లలో you know బోల్డ్ అంత డబ్బులు ఖర్చు పెట్టి అటువంటి ఇన్స్టిట్యూషన్కి వెళ్తుంటారు కొన్ని స్టేట్స్లో, రైట్? అటువంటిది కాకుండా సెలెక్ట్ రైట్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పొచ్చు.
ఓకే అండి, అంటే బాబా ఫరీద్ యూనివర్సిటీ గురించి చెప్తారా?
Ma'am, Baba Farid group of institutions ma'am, ఇది యూనివర్సిటీకి అప్లై చేస్తు అప్లై చేస్తున్నారు. కమింగ్ డేస్లో యూనివర్సిటీగా అవుతుంది. ఈ ఇన్స్టిట్యూషన్లో వచ్చేపాటికి మన సౌత్ ఇండియా పిల్లలు అగ్రికల్చర్ కోర్స్ కోసం వెళ్తారు. ఇక్కడ కూడా బీఎస్సీ అగ్రికల్చర్ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. సో ఈ ఇన్స్టిట్యూషన్ వచ్చేపాటికి you know colleges అనేవి జనరల్గా ఒక బిల్డింగ్ రెండు బిల్డింగ్తో చిన్న సైజులో ఉంటాయి. ఇది కాలేజ్ అయినా యూనివర్సిటీ లాగా ఉంటుందన్నమాట. ఒక్కసారి కనుక మనం ఏవి చూసినట్టయితే మనకు క్లారిటీ.
Baba Farid విషయానికి వచ్చేపాటికి ఐకార్ ఎల్ఓఐ అంటారు. ICAR letter of intent receive చేసుకున్న ఇన్స్టిట్యూషన్. అంటే మనకి నైన్టీన్ నుంచి ఐకార్ అక్రిడేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వీళ్ళు ట్వంటీలోనే ట్వంటీ వన్లోనే అప్లై చేసుకోవడం జరిగింది. ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ లేట్ అవ్వటం వల్ల ఈ సంవత్సరం లిస్ట్లో అప్డేట్ అవ్వలేదు. ఇంకా ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాయి. ఐకార్ నెక్స్ట్ రిలీజ్ చేయబోయే లిస్ట్లో ఇది అప్డేట్ అవుతుంది. అందుకే దాన్ని ఐకార్ ఎల్ఓఐ ఇన్స్టిట్యూషన్స్ అంటారు. ఇక్కడ ఐటీఎం కానీ టీఎంయూతో కంపేర్ చేసుకున్నప్పుడు ఫీజులో చాలా వేరియేషన్ వస్తుంది. అంటే నాకు ఐకార్ సర్టిఫికేషన్ కావాలి, తక్కువ బడ్జెట్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు Baba Farid is the right option అని చెప్పొచ్చు. అదేవిధంగా మీరు లోన్ ఫెసిలిటీ త్రూ త్రూ కూడా చదువుకోవచ్చు. ఎవరైతే లోన్ త్రూ నేను చదువుకోవాలి అనుకుంటారో ముందు సీట్ కనుక మీరు రిజర్వేషన్ చేసుకున్నట్టయితే మీకు లోన్ లెటర్ ఇవ్వటం జరుగుతుంది. ఆ లోన్ లెటర్ బేస్లో మీ అకాడమిక్స్ ఫీజెస్ ఏవైతే ఉంటుందో అది మీరు పే చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఐకార్ ఎల్ఓఐ ఇన్స్టిట్యూషన్ అంటారు. దీంట్లో జాయిన్ అయ్యే పిల్లలు ఐకార్ అక్రిడేషన్తోనే బయటకు వస్తారు.
ఓకే అండి, సంస్కృతి యూనివర్సిటీ గురించి చెప్తారా?
మ్యామ్, ఇందాక మనం చెప్పినప్పుడు తెలుగు పిల్లలు ఎక్కువ చదువుతున్న యూనివర్సిటీస్ నార్త్ ఇండియా వైపు, అంటే మన సౌత్ కాకుండా చూసినట్టయితే టాప్ ఫైవ్లో సంస్కృతి యూనివర్సిటీ ఉంటుంది. సో ఒక్కసారి యూనివర్సిటీ గురించి తెలుసుకునే ముందు ఏవి చూద్దాం ma'am.
Okay.
Embrace the power of knowledge at Sanskriti University with tradition and culture of Holy City Mathura to achieve excellence in your life. Sanskriti University ranked first in most promising university in engineering and management in India and ranked seventh in India with the highest number of patent applications with its culture of academic excellence and placements record. Sanskriti University offers courses in more than seventy disciplines for diploma, undergraduate, postgraduate and P H D, agriculture, law and legal studies, journalism, pharmacy, medical and allied sciences, Ayurvedic Medical College and Hospital, Forensic Science.
Fashion designing.
Sanskriti University aims to generate an environment that fosters technology incubation and leads to effective R and D, and therefore the students of Sanskriti have been able to get packages as high as fifty-four lakhs per annum with average package around four point eight lakhs per annum. Our state-of-the-art cosmopolitan culture with students from twenty-two states and more than twenty-five countries. Together, we inspire, we nurture, we transform, and yes, we will change the world for good. Start your enthralling career with Sanskriti University and be the leader in India's growth story. Visit w w w dot sanskriti dot e d u dot in.
దీంట్లో ఉండే బెస్ట్ థింగ్ ఏంటంటే మీరు సెమిస్టర్కి ఒక ముప్పై ఐదు నలభై నలభై వేలు కట్టుకోగలిగితే అది కూడా లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. దగ్గరలో కనుక మీరు ఎక్కడైనా రూమ్స్ తీసుకొని మీరు ఎడ్యుకేషన్ కోసం ప్లాన్ చేసుకుంటే మీ ఎడ్యుకేషన్ అంతా కలిపి ఒక మూడు నుంచి మూడున్నర లక్షల్లోనే ఈ ఫోర్ ఇయర్స్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే రాంగ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. ఎక్కడో ఉన్న డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఎక్కడో యూనివర్సిటీ ఉంది ఇక్కడ క్లాసులు చెప్తాం, ఇటువంటి గుర్తింపు లేని ఇన్స్టిట్యూషన్స్ అటువంటి వైపు వెళ్తున్నారు తక్కువ బడ్జెట్ ఉన్న పిల్లలు. అటువంటి పిల్లలకి నేను చెప్పే మీకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి యూనివర్సిటీలో చదువుకునే అవకాశం కావాలనుకున్నప్పుడు right Sanskriti University is the right choice అని చెప్తాను నేను. సో ఇక్కడ కూడా బీఎస్సీ అగ్రికల్చర్తో పాటుగా ఎక్కువ మంది పిల్లలు వెళ్ళేది బీఎస్సీ ఫారెన్సిక్ సైన్స్కి వెళ్తుంటారనమాట. సో ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్లో మనం డిస్కస్ చేసిన ఈ కోర్సెస్ ఏవైతే ఉంటాయో వీటిలో అడ్మిషన్ కావాలనుకుంటే మీకు ఆల్రెడీ నెంబర్ డిస్ప్లే అవుతుంది. దాంట్లో ఆ నెంబర్స్ కాల్ చేసినట్టుగా అయితే ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్లో ఎక్కడ మీరు అడ్మిషన్ తీసుకోవాలనుకున్నా Crystal Edu Services మీ తరఫున మీకు కావాల్సిన హెల్ప్ అంతా చేస్తుంది.
సార్, అంటే ఒక సీనియర్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్, మోటివేషనల్ స్పీకర్గా అంటే ఎన్నో ఏళ్ళ అనుభవం ఉంది మీకు దీంట్లో. మీరు పిల్లలకి ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
లైఫ్లో సక్సెస్ అయ్యే వాళ్ళని మనం చూసినట్టుగైతే రెండు కేటగిరీస్ ఉంటారు. ఒకటి బాగా డబ్బున్న సక్సెస్ అవ్వచ్చు, రెండు ఎడ్యుకేషన్ బాగున్నా సక్సెస్ అవ్వచ్చు. అంటే జస్ట్ క్లారిటీ ఏంటంటే నా దగ్గర బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, నేను ఒక కంపెనీ పెట్టుకొని ఐఐటికి వెళ్ళో ఐఐఎంకి వెళ్ళో ఒక పది మంది టాప్ you know వాళ్ళని తీసుకొచ్చి నా కంపెనీలో పెట్టుకుంటే, నాకు బ్రెయిన్ లేకపోయినా నా దగ్గర డబ్బులుంటే నా company automatically it grows, right? You know because I have the kind of people, right? రెండో ఆప్షన్కి వచ్చేపాటికి నేను సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు option is only one, that is your education, right? అయితే డబ్బులను ఉండాలి లేదా ఎడ్యుకేషన్ అని ఉండాలి. సో మేక్ షూర్ మీ దగ్గర ఈ డబ్బులున్న వాళ్ళకి వాళ్ళకి చెప్పాల్సింది ఏం లేదు, వాళ్ళు చేసుకుంటూ పోతారు. మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో లోవర్ మిడిల్ క్లాస్ నుంచి కావచ్చు, మిడిల్ క్లాస్ నుంచి కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ నుంచి కావచ్చు, మన లైఫ్ స్టైల్ మనం మార్చుకోవాలి అనుకుంటే మన చేతిలో ఉన్న ఆయుధం ఎడ్యుకేషన్. చాలామంది ఈ విషయం తెలవక కాలేజ్ చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తారు, ఆ తర్వాత లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్ షోల్డర్ మీదకి వచ్చినప్పుడు అప్పుడు రియలైజ్ అవుతుంటారు, ఓహో నేను ఆ రోజు చదువుకుంటే బాగుండేది కదా అని. నా ఫ్రెండు టీసీఎస్లో ఉన్నాడు, నా ఫ్రెండు యాపిల్లో పనిచేస్తున్నాడు, వాడి లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నా లైఫ్ స్టైల్ ఎలా ఉండిపోయింది. నెక్స్ట్ లెవెల్లో అది మీ జీవితాన్ని అంతా వెంటాడుతూ ఉంటుంది. సో మేక్ షూర్ మీకు చదువుకునే అవకాశం, మీ లైఫ్ని చేంజ్ చేసే అవకాశం మీ చేతిలో ఉన్నప్పుడు ఒడిసి పట్టుకోండి. దాన్ని కనుక కేర్లెస్గా వదిలేశారో రేపొద్దున్న లైఫ్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మేక్ షూర్ ఎడ్యుకేషన్ విషయంలో లైట్గా తీసుకోకండి, be serious about it, right? I wish you all the best.
Okay sir, Crystal Edu Services ద్వారా విద్యార్థులకు అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు చాలా విషయాలు మీరు తెలియజేశారు. Thank you so much అండి. చూశారు కదా, ఇది వాల్టి ఎడ్యుకేషన్ ప్లస్. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.